Hi hello welcome to our channel Sravanthi Bolloju Home Vlogs. ఈరోజు వీడియోలో గోబీ సిక్స్టీ ఫైవ్ తయారీ విధానాన్ని చూపిస్తున్నాను. బయట రెస్టారెంట్లో ఎలాగైతే తయారు చేస్తారో అదే ప్రకారంగా ఇంట్లో ఈజీగా తయారు చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, తయారీ విధానాన్ని చూసేద్దాం. ముందుగా ఇలా ఒక గోబీ పువ్వును తీసుకుని పువ్వును చిన్న చిన్న ముక్కలుగా తుంచండి. ఇలా గోబీని మొత్తం చిన్న చిన్న ముక్కలుగా తుంచాక స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని కొన్ని వాటర్ను పోయండి. వాటర్ కొద్దిగా హీట్ అయ్యాక చిన్న చిన్న ముక్కలుగా తుంపిన గోబీని వాటర్లో వేసి ఒక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. గోబీ ఒక రెండు నిమిషాలు వేడి వాటర్లో ఉడికాక ప్లేట్లోకి తీసుకోండి. తర్వాత మిక్సింగ్ కోసం ఒక బౌల్ తీసుకొని అందులో గోబీని వేయండి. గోబీకి మంచి కలర్ కోసం ఒక రెండు స్పూన్ల శనగపిండి, సాఫ్ట్నెస్ కోసం ఒక రెండు స్పూన్ల మైదా పిండి, క్రిస్పీగా ఉండడం కోసం ఒక రెండు స్పూన్ల కార్న్ఫ్లోర్, మైదా కార్న్ఫ్లోర్లోని జిగురుని బ్యాలెన్స్ చేయడం కోసం ఒక రెండు స్పూన్ల బియ్యపిండి, అలాగే ఒక స్పూన్ కారం, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, రుచికి తగినంత ఉప్పు, అర స్పూన్ పసుపు, అర స్పూన్ ఫుడ్ కలర్. నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇలా మసాలాలు అన్నీ యాడ్ చేశాక కొద్ది కొద్దిగా నీళ్లను చల్లుకుంటూ పకోడీల పిండిలా పిండి మొత్తం కలిసేలా బాగా కలుపుకోండి. ఇలా పిండి మొత్తం చక్కగా కలిసాక డీప్ ఫ్రై కోసం ఆయిల్ని సిద్ధం చేసుకుందాం. స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని పోయండి. ఆయిల్ హీట్ అయ్యాక కలిపి పెట్టిన మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లో పకోడీల్లా వేసుకోండి. ఇలా వేసిన గోబీ ముక్కలను గోల్డ్ కలర్ వచ్చేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయండి. గోబీ ఇలా గోల్డ్ కలర్ రాగానే ప్లేట్లోకి తీసుకోండి. గోబీ మొత్తం ఫ్రై చేశాక మిగిలి ఉన్న పిండిలో ఒక నాలుగు నిలువుగా కట్ చేసిన పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అలాగే కొద్దిగా కాజును వేసి మిశ్రమాన్నంతా బాగా కలిపి ఆయిల్లో వేసి గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా కాజు గోల్డెన్ కలర్లోకి రాగానే గోబీపై వేసుకోండి. అంతే, గోబీ సిక్స్టీ ఫైవ్ రెడీ. ఇలా ఎంతో ఈజీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, subscribe my channel. Thanks for watching.